ఇప్పుడు ఒక పెద్ద లాయర్ ఉన్నారు. సాక్ష్యాధారాలు ఇప్పుడు నేనే కేసు వేసాను అనుకోండి, అవతల వైపు మీరే ఉన్నారు, సుభాషిణి గారు వాదిస్తున్నారు, మంచి పెద్ద లాయరు. నేను ఒక చిన్న లాయర్ని పెట్టుకున్నా, సాక్ష్యాధారాలన్నీ నా వైపు ఉన్నా కూడా దాన్ని తారుమారు చేసే శక్తి సుభాషిణి గారి దగ్గర ఉంది.
అదే మీరు అందరు పొరపాటు పడేదే అది. నీ కెపాసిటీని నువ్వు తెలుసుకో. ఇంకోళ్ళకి కెపాసిటీ ఉన్నదని నువ్వు డిమోరలైజ్ కాకు. నీ దగ్గర న్యాయం ఉంది, నీ దగ్గర రికార్డ్ ఉంది, నీ దగ్గర evidence ఉన్నది. నీ గొప్పతనాన్ని నువ్వే ముందు చూసుకో. ఫస్ట్ నిన్ను నమ్ముకో, నీ అడ్వకేట్ని నమ్ముకో, నీ అడ్వకేట్కి సూచనలు టైం టు టైం వెళ్ళు, time to time case follow చేసుకోండి. అంతేగాని అడ్వకేట్ చూసుకుంటారు కదా, నేను ఇంట్లో పండుకుంటాను, లేకుంటే నేను ఇంట్లోనే ఉంటాను, నాకు అవసరం లేదు అని నువ్వు నెగ్లెక్ట్ చేసి నీ కేసుని గెలవాలంటే కష్టం. Every time you should అంటే అడ్వకేట్తో సహా ఒక గైడెన్స్గా ఉండాలి. ఎందుకంటే advocate is a person who is a way, అంటే నీ కేసుని వాదించడానికి నీకు ధైర్యాన్ని చెప్పడానికి అతను ఉంటాడు. నీ మానసిక ధైర్యం కాదు, నీ మానసికంగా నువ్వు ఓడిపోతున్నందుకు నువ్వు కౌన్సిలర్ దగ్గర పోయి కౌన్సిలింగ్ చేసుకోవాలి. నీది మొత్తం ఫ్రస్ట్రేషన్ అంతా అడ్వకేట్ మీద తీయద్దండి. Advocate he's not an psychologist to control you. నిన్ను మొత్తం నీ ఫ్రస్ట్రేషన్ తీసే వ్యక్తి కాదు. నీకు న్యాయపరంగా నీ హక్కు కోసం పోరాడే వ్యక్తి మాత్రమే. నీకు ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే you should go to the counsellor and take the counselling. నిన్ను నువ్వు పీస్ఫుల్ పొజిషన్ పట్టుకొచ్చుకొని నీ అడ్వకేట్కి నువ్వు చెప్పి గైడెన్స్ ఇవ్వాలి. అంతేగాని సుభాషిణి దగ్గర లాజికల్ థింకింగ్ ఉంది, క్లెవర్నెస్ ఉంది, మొత్తం చేంజ్ చేసాలంటే అలాంటిది ఏమి ఉండదు. నీ నమ్మకాన్ని నువ్వు పెట్టుకొని నిన్ను నువ్వు గౌరవించుకున్నట్టయితే you will succeed in your case.